అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ గ్రహణం పార్ట్ ట్వంటీ త్రీ. ఇంతవరకు ఈ సిరీస్ని విన్నవాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఏంట్రా వీడు ఏదేదో మాట్లాడి వెళ్ళిపోయాడు, వాళ్ళిద్దరి చావు వెనక మీ నాన్నగారి హస్తం ఉందని అంటాడేంటి? మనల్ని డైవర్ట్ చేయడానికి అలా అంటుంటాడు. ముందు మనం షీలా ఇంటికి వెళ్దాం, దాన్ని పట్టుకుంటే మీ నాన్నగారు ఏమయ్యారో తెలుస్తుంది అని శివ అనడంతో సరే అని కారెక్కి ముందుకు పోనిచ్చాడు లొకేషన్ చూస్తూ. ఓ గంట కల్లా షీలా ఇంటికి చేరుకుంది వాళ్ళ కారు. కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఆశ్చర్యపోయారు. షీలా అప్పటికే చనిపోయింది. పోలీసులు ఎవరినీ అలౌ చేయడం లేదు. శివ తన ఐడెంటిటీ కార్డు చూపించి లోపలికి వెళ్ళి విషయం తెలుసుకున్నాడు. షీలా మేడపై నుంచి హాల్ గదిలో పడి తలకి బలమైన దెబ్బ తగలడంతో చనిపోయింది అని చెప్పడంతో ఆశ్చర్యపోవడమే కాకుండా అందులో తన తండ్రి ప్రమేయం నిజంగానే ఉందా అని ఆలోచించడం మొదలుపెట్టాడు అర్జున్. డైరెక్ట్గా అయితే లోపలికి రాలేడు, అయితే కాంపౌండ్ వాల్ ఎక్కి రావాలి. షీలా ఇంటి కాంపౌండ్ వాల్ చాలా పెద్దది. దాన్ని ఎక్కాలి అనుకోవడం అంత సులువు కాదు. కానీ వెళ్ళేటప్పుడు కాంపౌండ్ వాల్ చుట్టూతా వెళ్ళి గమనించారు. ఆ కాంపౌండ్ వాల్ పక్కన ఓ చెట్టుంది. తన తండ్రి లాఘవంగా ఎక్కేస్తాడు ఎంతెత్తు చెట్టైనా. ఆ చెట్టెక్కి వచ్చాడా అనుకుంటూ అక్కడ ఆగి చుట్టూ చూస్తున్న అర్జున్కి అక్కడ మట్టిలో నల్లగా ఏదో కనబడింది. దాన్ని తీసి చూసిన అర్జున్ ఆశ్చర్యపోయాడు. ఓ రుద్రాక్షకి నల్లటి తాడు కట్టి తండ్రి మెడలో వేశాడు ఓసారి. అది ఆ రుద్రాక్ష తాడే. అంటే తన తండ్రి వచ్చాడా ఇక్కడికి? అంటే తన తండ్రే కారణమా షీలా చావుకి కూడా? ఒకవేళ షీలా చావుకి ఆయనే కారణమైతే గోపి యాదవుల చావులకి ఆయనే కారణమా అనుకుంటూ ఆలోచనలో పడిన అర్జున్ని కదిపి, పద అర్జున్, ఇక్కడ ఎక్కువసేపు ఉండడం సేఫ్ కాదు అని శివ అనడంతో కారు ఎక్కాడు అర్జున్. తను డ్రైవ్ చేసే మూడ్లో లేడని అర్థమై శివ డ్రైవ్ చేయసాగాడు. వాళ్ళకి ఎటు వెళ్లాలో అర్థం కాలేదు. ఇప్పటి వరకు శంకరంగారు ప్రమాదంలో ఉన్నారు అనుకున్నారు. కానీ శంకరంగారి వల్ల ముగ్గురి చావులు జరిగాయి అంటే ఊహించుకోలేకపోతున్నారు. ఇలా ఆలోచిస్తూ ఉండగా అర్జున్ ఫోన్ మ్రోగింది. అతను అటెంప్ట్ చేయకుండానే ఆలోచిస్తూ ఉండడంతో ఆ ఫోన్ అందుకుని ఆన్సర్ చేశాడు శివ.
నవీన్ ఫోన్ లాకర్ ఓపెన్ చేశానని. అందులో అర్జున్ స్టడీ సర్టిఫికేట్స్, వాళ్ళ వ్యవసాయ భూముల కాగితాలు, ఇంకా వేరే ఏవేవో పేపర్లు, గోల్డ్, వెండి ఉన్నాయి కానీ గ్రామస్తుల ఇళ్ల పత్రాలు లేవన్నాడు. స్పీకర్లో పెట్టడం వల్ల అర్జున్ కూడా విన్నాడు. తమ ఇంట్లో లేవా? మరి గుడిలో ఉన్నాయా పేపర్లు అనుకుంటూ అసలు నాన్నగారు ఎక్కడున్నట్లు? షీలా చనిపోయింది.
ఇప్పుడు సంజయ్ సాహు దగ్గరికి వెళ్తారా? కానీ చాలా మంది మార్బలం ఉన్న సంజయ్ సాహుని ఆయన ఒక్కడే ఎదుర్కోగలడా అనుకుంటూ శివ, నాకు Sanjay Sahu phone live location కావాలి అన్నాడు అర్జున్.
అతను అలా ఎందుకు అడిగాడో అర్థమయ్యి పది నిమిషాల్లో వస్తుంది అని తమ వాళ్ళకి కాల్ చేసి Sanjay Sahu phone live location అడిగాడు. ముందు ఇవ్వనని చెప్పాడు శివ ఫ్రెండ్. ఎందుకంటే సంజయ్ ఎలాంటి వాడో తెలుసు కాబట్టి. కానీ పరిస్థితి వివరంగా చెప్పడంతో సరే ట్రై చేస్తాను అని పది నిమిషాల్లో పంపించాడు. ఆ లొకేషన్ చూసిన శివ ఆశ్చర్యపోతూ, అర్జున్, సంజయ్ సాహు లైవ్ లొకేషన్ మీ ఊరే చూపిస్తుందిరా అన్నాడు. ఏంటి ఏమంటున్నావురా? ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. నిజమేరా, కావాలంటే చూడు అతని లైవ్ లొకేషన్ అని తన ఫోన్ చూపించాడు శివ. శివ చెప్పేది నిజమే, అతని లైవ్ లొకేషన్ తమ ఊరే చూపిస్తుంది. ఇదేంట్రా మా ఊరి లొకేషన్ చూపిస్తోంది, వాళ్ళు కరెక్ట్గానే ఇచ్చారా అన్నాడు అర్జున్. చూద్దాం మరి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా గ్రహణం సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.